మన ఇండియాలోని 1000 ఏళ్ల క్రితం రాళ్లతో నిర్మించిన ఒక టెంపుల్ ఇప్పటికీ చెక్కు చెదరకుండా అలానే ఉంది. అదే tamilnadu tanjavuruలోని Bhruhadheswar temple. అయితే ఈ టెంపుల్ని అప్పటి చోళరాజు అయిన రాజరాజ చోళుడు కట్టించాడు. అయితే ఈ మొత్తం టెంపుల్ని పూర్తిగా గ్రానైట్ రాళ్లతోనే నిర్మించారు. ఈ టెంపుల్ కన్స్ట్రక్షన్కి దాదాపు 1,30,000 టన్నులకు పైగా రాయిని ఉపయోగించారు. కానీ ఇక్కడ ఎలాంటి కాంక్రీట్ వాడలేదు. అయితే ఈ టెంపుల్ కన్స్ట్రక్షన్లో వాడిన గ్రానైట్ రాయి ఆ చుట్టుపక్కల ఎక్కడ దొరకదు. ఆ 1,30,000 టన్నుల రాళ్లను ఎక్కడి నుంచి తీసుకొచ్చారో అనే ప్రశ్నకు ఇప్పటికీ సరైన సమాధానం లేదు. ఈ టెంపుల్ని 1003 CEలో స్టార్ట్ చేసి 1010 CEలో కంప్లీట్ చేశారు. అంటే ఇంత భారీ కట్టడాన్ని 7 సంవత్సరాల్లోనే కన్స్ట్రక్షన్ చేశారనమాట. Bhruhadheswar temple కేంద్ర గోపురం 216 అడుగులు ఉంటుంది. అంటే 66 మీటర్లు. గోపురం మీద ఉండే కుంభం పూర్తి గ్రానైట్ రాయితో చెక్కారు. అది సుమారు 80 టన్నుల బరువు ఉంటుంది. అప్పట్లో ఎలాంటి యంత్రాలు లేవు. అలాంటిది 80 టన్నుల బరువు గల రాయిని 66 మీటర్ల ఎత్తులో ఉండే గోపురంపై పెట్టడం అంటే మామూలు విషయం కాదు. ఈ టెంపుల్లోని ప్రధాన గర్భగుడిలో ఉండే శివలింగం ఒకే రాయితో చెక్కారు. ఈ శివలింగం ప్రపంచంలోని అతిపెద్ద ఏకశిలలింగాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. సో ఈ వీడియో అంతే ఫ్రెండ్స్. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.